Hi everyone, welcome to Amaravati capital updates. ఈరోజు మనం సచివాలయం బ్యాక్ సైడ్ ఉన్నాము. ఇక్కడైతే ఉగాది కార్యక్రమాన్ని అయితే ప్రారంభించనున్నారు. మ్యాక్సిమం వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి. స్టేజ్ కూడా మొత్తం ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ చేశారు. చూడండి, ఇదే చుట్టూ కూలర్లు కూడా పెట్టారు. ఇక్కడ నుంచి చంద్రబాబు గారు పీ ఫోర్ విధానం అయితే ప్రవేశపెట్టనున్నారు. ఇది అయితే మంచి కార్యక్రమం. ఇది కానీ అమలు అయితే రాష్ట్రంలో పేదరికం అనేది ఉండదు. అసలు పీ ఫోర్ అంటే ఏంటంటే public private people partnership. P four గురించి తెలియాలంటే ముందు పీ త్రీ గురించి తెలియాలి. పీ త్రీ ఏంటంటే public private partnership. For example G M R airports, L and T, metro ఇలాంటి కంపెనీస్కి ఇదే పీ త్రీ అయితే అమలు చేశారు. ఈ పీ ఫోర్లో ఏంటంటే పీపుల్ అనేవాళ్ళు ఎక్స్ట్రాగా యాడ్ అవుతారు. Public private people partnership. For example, ఒక కంపెనీకి ఒక లాభం వచ్చింది అనుకోండి, ఆ లాభంలోని కొంత అమౌంట్ను పేద ప్రజలకి ఖర్చు పెడతారు. ఎలా ఖర్చు పెడతారంటే డైరెక్ట్గా అమౌంట్ అయితే ఇవ్వరు. విద్య, వైద్యం, వాళ్ళకి ఆర్థికంగా ఉద్యోగ అవకాశాలు ఇలాంటి కల్పించడం, ఇలాంటి రూపంలో అయితే దీన్ని ఇస్తారు.